ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత.
తెలంగాణ మన వీరులకు సీమసేన నాయకత్వం, తెలంగాణ మన వీరులకు సీమసేన నాయకత్వం.
కమాన్ రోడ్డులో గల ప్రెస్ భవన్లో ఉద్యమకారుల ఫోరం జిల్లా అధ్యక్షులు గుండేటి ఐలన్న ఆధ్వర్యంలో ఒకట ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్కు హాజరైన జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలు దబ్బడ చంద్రకళ మరియు రాష్ట్ర జిల్లా బాధ్యతలు నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, ఈ సమావేశ ముఖ్య ఉద్దేశం పెద్దపల్లి మున్సిపాలిటీలో ఎన్నికలు జరిగిన శుభ సందర్భంగా మరి అధిక మెజార్టీతోటి విజయం సాధించిన మున్సిపాలిటీ కౌన్సిలర్ గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ఉద్యమకారుల ఫోరం పక్షాన వారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఏ ఎన్నికలు వచ్చినా ఉద్యమకారులు తమ వంతుగా ఈ ప్రభుత్వాన్ని గెలిపించడానికి కంకణం కట్టుకొని, అవి సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, మున్సిపాలిటీ ఎన్నికలు కావచ్చు, రేపు జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు కావచ్చు, మరి సైనికుల్లాగా పనిచేసి గెలిపించుకోవడానికి సైనికులై వీళ్ళు ఒక వీరులుగా ప్రభుత్వాన్ని అండ ఉండడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఈ సందర్భంగా తెలంగాణ సాధించుకున్న తర్వాత ఉద్యమకారులను మర్చిపోయిన గత ప్రభుత్వానికి మరి బుద్ధి చెప్పడానికి ఇప్పుడు ఏర్పాటైన ప్రభుత్వం, మీ ఉద్యమకారులు మీరు మాకు సహకరించండి, మిమ్మల్ని గుర్తించి గౌరవించి సముచితంగా మీకు స్థానం కల్పిస్తామని చెప్పడం జరిగింది. మరి అప్పటి అధ్యక్షులు ఇప్పుడు గౌరవ సీఎం గారు వారి మాటకు కట్టుబడి ఉండి మన రాష్ట్ర అధ్యక్షులు సీమసేనన్న మరొక సైనికుల్లాగా ఒక పిలిపిస్తే అన్ని జిల్లాల మరి ఉద్యమకారులు కూడా సైనికులై కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకోవడం జరిగింది. మరి ఆ సందర్భం లోపట పది సంవత్సరాలు ఆ ప్రభుత్వానికి విసిగిపోయి వేసారిపోయి ఉన్నారు. ఇప్పుడు కూడా మేనిఫెస్టోలో మాది నాలుగవ దాన్ని పెట్టిన సందర్భంగా రెండు సంవత్సరాలు గడిచినా ఇంకా అమలులోకి వస్తలేదని ఒకంత బాధతో ఉన్న సందర్భం లోపట నిన్న మరి మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, మరి కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షులు మహేష్ గౌడ్ గారు ఒక తీయటి కబురు చెప్పిండ్రు. ఆ కబురే ఉద్యమకారుల ప్రణాళిక సిద్ధం చేస్తున్నాము, ఈ నెలలోపట్నే వారికి కార్యరూపణ చేసి వారిని ఆదుకుంటామని చెప్పడం జరిగింది. దానికి మా ఉద్యమకారుల లోపట ప్రతి ఒక్కరి హృదయం ఎంతో ఉప్పొంగింది. ఎందుకంటే తెలంగాణ సాధనకు సమరయోధులుగా పనిచేసి తెలంగాణ సాధించుకున్నాం. మేము కోరేది మమ్మల్ని స్వాతంత్ర సమరయోధులుగా గుర్తించినప్పుడే మా జన్మకు ధన్యమవుతుంది. మరి అమరవీరుల త్యాగాలకు అర్థం ఉంటుందని మేము భావిస్తూ మరి ఈ సందర్భంగా వారికి మా ఉద్యమకారుల పక్షాన వారికి అభినందనలు తెలియజేస్తున్నాము. దీన్ని త్వరితగతిన నిర్ణయం తీసుకొని ప్రణాళిక సిద్ధం చేసి మాకు ఒక సంతోషకరమైన ఆనందకరమైన విషయాన్ని తెలపాలని తెలుపుతారని ఆశిస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చిన సభ నిర్వాహకులు మరి అధ్యక్షులు గారికి ప్రత్యేకించి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, జోహార్ జోహార్.